మే పదమూడున జరగబోయే ఎన్నికల మహాసంగ్రామంలో భాగంగా ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ ని గెలిపించుటకు ఏలూరు మూడో డివిజన్ కార్పొరేటర్ మాజీ స్మార్ట్ సిటీ చైర్పర్సన్ బొద్దాని అఖిలమ్మ ఆధ్వర్యంలో ఈరోజు సత్యనారాయణపేటలో ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించడం జరిగిందని బొద్దాని శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లనే సాధ్యమని అన్నారు. జరగబోయే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తు రెండు నాన్నగారు జగన్ గారి గుర్తు ఫ్యాన్ గారు ఓట్లు ఫ్యాన్ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. మళ్ళీ వాలంటీర్లు వస్తే మనకి ఏం కావాలో మళ్ళీ మనం చేయించుకుంటాం. అమ్మా, ఈయన గెలిపించుకుంటే మనకి అన్ని పథకాలు మళ్ళీ వస్తాయి. మంచిదమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్ మళ్ళీ మనం మళ్ళీ వాలంటీర్లు మనకు అన్ని పథకాలు మళ్ళీ రెండు ఓట్లు ఉంటాయి. మళ్ళీ మనం వాలంటీర్లు మళ్ళీ పెట్టుకుంటాం. మనకి అన్ని పథకాలు మళ్ళీ వస్తాయి. ఎవరు నాన్నగారు ఫ్యాన్ రెండు ఓట్లు ఉన్నాయి. మీకు ఏం కావాలంటే మళ్ళీ వాలంటీర్లు మనం పెట్టి మళ్ళీ పనులు చేయించుకోవాలి. హలో. ఫ్యాన్ గుర్తు అమ్మ చెప్పండి, అమ్మ చెప్పండి. ఫ్యాన్ గుర్తు అమ్మ, రెండు ఓట్లు ఉంటాయి. జగన్ గారు గెలిపించుకుంటే మళ్ళీ మన వాలంటీర్ ఇప్పుడు ఆపేశారు కదా, మళ్ళీ వాలంటీర్ పెడితే మళ్ళీ అన్ని పథకాలు మనకు వచ్చాయి. రెండు ఓట్లు ఉంటాయి. వేయండి. రెండు ఓట్లు ఫ్యాన్.
మరి ఈ రోజున మరి మే పదమూడవ తారీఖున జరగబోవు ఎన్నికల మహాసంగ్రామంలో మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి యాభై డివిజన్లో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గౌరవ కార్పొరేటర్ల యొక్క మరి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మరి ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఏలూరు మరి మూడో డివిజన్లో ఉన్నటువంటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి గౌరవ కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఉదయం నుంచి మరి ఇంటింటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా మరి స్వచ్ఛందంగా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించుకుంటాం, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని ప్రతి ఇంట్లో మరి చెప్తున్న విధానాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మరి చాలా చక్కటి పరిపాలన. మరి నవరత్నాలు అనే పథకాల ద్వారా అన్ని పథకాలు కూడా మరి ఇంచుమించుగా ప్రతి పేదవాడికి అందవలసిన ప్రతి పథకం కూడా మరి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి కూడా ప్రతి ఒక్క పథకం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో మరి వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా, మరి అట్లాగే స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు, గౌరవ కార్పొరేటర్ల యొక్క ఆధ్వర్యంలో ఈ ఐదు సంవత్సరాలు మరి సువర్ణయోగంగా అందించడం జరిగింది. ఇటువంటి పరిపాలన మరి ఈ యొక్క వాలంటరీ వ్యవస్థ ద్వారా అందించాలంటే కనుక మనం అందరం కూడా ఏలూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ప్రతి డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంచుమించుగా మరి రెండు లక్షల యాభై వేలు ఓటర్స్ ఉన్నటువంటి ఏలూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి సింబలైనటువంటి ఫ్యాన్ గుర్తు ఓట్లేస్తే మరొకసారి వాలంటరీ వ్యవస్థని మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేస్తే మరి ప్రతి ఇంటింటికి కూడా రావాల్సిన పథకాలు మరి ఇంకా కంటిన్యూ అవుతాయని తెలియజేస్తూ మరి ఈ రోజున ఇంత చక్కగా వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.